రెండు ఒకటి వస్తుంది అట్లా అట్లా అదే.
ఏం పేరు? చెప్పన్నా ఏనా? ఏం పేరు? నీ పేరేనా?
వీరన్న.
నీ పేరేనా?
మదగప్ప.
అన్న
మదగప్ప. రామయ్య.
అన్న ఏం పేరు?
రామయ్య.
రామాయణ అన్న పెద్ద మనిషి.
చేనేత కార్మికులా పార్టీలో చేరుతున్నారు.
ఒక ఉండేదే యాభై కుటుంబాలు దాంట్లో.
ఐదు నిమిషాలు రా, తీసుకో.
ఉన్నాడు చూడు ఆయన.
అట్లా నిలబడినా అన్న, అంత అట్లా నిలబడినా.
అట్లే నిలబడ, సెంటర్తో అన్న నిలబడ పెద్ద ఆయన.
అక్కడ సర్పంచ్ ఆయన కండువాలు వేసుకో, ఆయన కండువాలు ఆయన.
నిలబడి.
అట్లా నిలబడినా అన్న, అన్న నువ్వు ఫోటో తీసుకుని ఉండు, అన్న ఫోటో తీసుకొని మేము వాయిస్ తీసుకున్నాం.
అట్లే నిలబడ, నేను తీసుకొని పక్క పోతాను.
గుళ్యం గ్రామానికి చెందిన చేనేత కార్య చేనేతలు మన పద్మశాలి వాళ్ళు వాళ్ళు ఒక యాభై కుటుంబాలు. అదేవిధంగా అంద మన మొన్ననే మన కురు గుళ్ళెంకి చెందిన వాళ్ళు దాదాపుగా వెయ్యి కుటుంబాలు చేరినారు. ఈరోజు ఇంతమంది చేరే చేరే కారణం ఏమంటే మన జగనన్న సంక్షేమ పథకాలే ఇంతమందిని ఉల్లాసపరుస్తూ అందరూ టీడీపీ అంతా ఖాళీ అయి మన హాలేరు మండలంతా టీడీపీ మొత్తం ఖాళీ అయిపోయింది. ఎందుకంటే మొన్ననే వెయ్యి కుటుంబాలు చేరినాయి, ఇంతకు ముందు నుంచి చేరుతూనే ఉన్నారు. హాలేరు మండలంలో దాదాపుగా టీడీపీ కంటే ఏమి అది క్యాడర్ లేకుండా మొత్తం మన జగనన్న సంక్షేమ పథకాలు చూసి, అదేవిధంగా నా నా నేను కానీ ఏదైనా ఉంటే పని చేస్తాడనే విధంగా జగనన్నకి చెప్పి చేస్తాడనే విధంగా నా మీద నమ్మకంతో ఈరోజు ఇంతమంది మా వైఎస్ఆర్ పార్టీలో కండువా కప్పుకొని చేరిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి, నీటి నీటి సమస్య అయితేనేమి, రోడ్ల సమస్య అయితేనేమి, అన్ని సమస్యలు తీరుస్తామని మన గులిం గ్రామంలో చెప్పినాము. అందుకోసమే ఈరోజు మా పెద్దలు ఎస్సీ కాలనీ వాళ్ళు మొత్తం చింతకుంట గ్రామంలో ఎస్సీ వాళ్ళంతా మొత్తం ఈరోజు మా పార్టీలో చేరిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నియోజకవర్గం మా అన్న విరూపాక్ష అన్నని మా ముఖ్యమంత్రి గారు ప్రకటించినప్పటి నుంచి మేము ఆలూరు తాలూకాలో మూడు ఎలక్షన్లు చూసాం ఇప్పటి వరకు. టీఆర్పీ ఎలక్షన్ అయితేనేమి, రెండు వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ అయితేనేమి చేయడం జరిగింది. కానీ ఇంతకుముందు ఎన్నడూ కూడా ఈ స్పందన కనిపించలేదు. ఈరోజు మా జగనన్న సంక్షేమ పథకాల వల్ల, మా అన్న విరూపాక్షన్న మంచితనం వల్ల, దాన ధర్మాలు అయితేనేమి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి మీరు ప్రతి మండలంలోనూ చూస్తూ ఉన్నారు. ఏ సమస్య వచ్చి ఉంది అన్న అని చెప్పి ఇంటికి వస్తే ఆయనకి తెలిసినంత వాళ్ళకి మనస్ఫూర్తిగా ఇచ్చి పంపించి ఏ ఏ వర్గాన్ని కూడా ఏ కులం అనుకోకుండా ఏ మతం అనుకోకుండా అందరినీ ఆదరించిన వ్యక్తి మా విరూపాక్షన్న. అందువల్ల మేమేం చెప్తున్నామంటే ఈరోజు హాలహర్వి మండలం అయితేనేమి మొన్న జరిగినటువంటి గూలెం గూలెం గ్రామంలో మీరంతా చూశారు. దాదాపు వెయ్యి కుటుంబాలు కురువ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళందరూ మా పార్టీలో రావడం జరిగింది. అలాగే గత పది రోజుల నుంచి పొద్దున్న లేచి స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళు ఖర్చులు పెట్టుకొని వాళ్ళ డబ్బుతో స్వచ్ఛందంగా వచ్చి అన్న దగ్గర కండవా వేయించుకొని, అన్న మేము మేము ఉంటాం, నీకు నీకు తోడుగా నువ్వు ఉంటావు, ఖచ్చితంగా నువ్వు మంచి వ్యక్తి, నువ్వు నీలాంటి వ్యక్తి మాకు కావాలి, మిమ్మల్ని ఖచ్చితంగా మేము ఎమ్మెల్యేగా చేసుకుంటాము అని వాళ్ళు పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి చింతకుంట గ్రామానికి చెందిన మా ఎస్సీ సోదరులు అయితేనేమి, మరి పొద్దున్న ఈరోజు మరి గూలెంకి సంబంధించిన మరి చేనేత కార్మికులు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరూ మీరు చూడండి, కావాలంటే మీరు సర్వే చేసుకోండి, ఎక్కడ ఏ మండలంలో పోయినా కూడా జగనన్న విరూపాక్షన్న, జగనన్న విరూపాక్షన్న. గత ఎలక్షన్లో మాకు ముప్పై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. ఈ స్పందన చూస్తూ ఉంటే దాదాపు అరవై వేల ఓట్ల మెజార్టీతో రాబోయే ఎలక్షన్లో మేము విరూపాక్షన్నని గెలిపించుకోబోతున్నాము. దయచేసి ఇది అందరూ గమనించి తెలుగుదేశం వాళ్ళు కూడా మాకు ఫోన్లు చేసి చెప్తున్నారు, ఈ స్పందన మేము తాలూకాలో ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే నేను ఒక కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. నేను నా పేరు కోనంకి జనార్దన్ నాయుడు, నేను రాష్ట్ర కార్యదర్శి. జగనన్న ఆ రోజు ఆశీస్సులతో నన్ను రాష్ట్ర కార్యదర్శి చేయడం చేయడం జరిగింది. నేను అందుకంటే నేను ప్రతి ఒక్కరితో టచ్లో ఉంటాను ఫోన్లో. వాళ్ళే స్వచ్ఛందంగా ఈరోజు చెప్తున్నారు, అన్న మీ మీ మీరు చేసే ప్రచారం కానీ మీ మీ మీకు వచ్చే ఆదరణ కానీ మేము ఈసారి చూడలేకపోతున్నామని తెలుగుదేశం కార్యకర్తలే మాకు చెప్తున్నారు. అందుకని ఈసారి కంపల్సరీ అన్నని అరవై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటాం. బీవై రామయ్య అన్నని రెండు లక్షల ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలిపించుకొని జగనన్న గిఫ్ట్ ఇస్తామని తెలియజేస్తున్నాం.
చిప్పగిరి మండలంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అభ్యర్థిని జనవరి పదో తారీఖున ప్రకటించిన రోజు నుండి మా ఆలూరు నియోజకవర్గ ప్రజలు ఈ చిప్పగిరి గ్రామానికి ఒక వలసలం వలసలు ఏ విధంగా అయితే వస్తారో ఆ విధంగా చిప్పగిరి గ్రామానికి వచ్చి మా అభ్యర్థి గారైనటువంటి బి వీరపక్షి గారిని కలిసి ఈయన చేసిన సహాయం గుణం కానీ దాన ధర్మాలు కానీ అన్నింటిని మెచ్చుకొని మరియు మన జగనన్న ప్ర ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను చూసి చాలామంది ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు మా అభ్యర్థి గారిని. మరి ఈ గాలిలో ఈ ఫ్యాన్ గాలికి మన సైకిల్ తుక్కు తుక్కు తుప్పు తుప్పు పెట్టి ఎక్కడ కూడా పోతే పార్ట్స్ పార్ట్స్ కూడా తెలియకుండా ఈరోజు మా నియోజకవర్గంలో జరుగుతుంది. మళ్ళీ ప్రజలు ఈ విధంగా ముందుకి ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో గట్టిగా ఈ తెలుగుదేశానికి బుద్ధి చెబుతారు. ఈ ఈ చంద్రబాబు నాయుడు దరిద్రమైన చంద్రబాబు నాయుడిని ఈ పార్టీని ఇంకా బంగాళాఖాతంలో కలిపే రోజులు దగ్గరగా ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలను కూడా మా పార్టీ పైన మెండుగా ఉన్నాయి, మా అభ్యర్థి పైన మెండుగా ఉన్నాయి. ఖచ్చితంగా మేము ఈ ఇరవై నాలుగులో పదమూడు జరిగే ఎన్నికల్లో యాభై అరవై వేల మెజార్టీ ఖచ్చితంగా గెలుపొంది జగనన్నకి మా నియోజకవర్గం నుండి మొట్టమొదటి సీటుగా కానుక ఇస్తామని చెప్పేసి మా ప్రజల తరపున, మా మండలం తరపున మరియు అన్ని సామాజిక వర్గం బీసీ కులాలు అయితే ఓసీ కులాలు అయితే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మా అభ్యర్థి పైన ఈరోజు నమ్మకం పెట్టుకొని ఒక జగనన్న ఇచ్చిన నమ్మకాన్ని కూడా మేము నిలబెట్టి ఖచ్చితంగా అసెంబ్లీకి పంపించి అసెంబ్లీలో కూర్చోబెడతామని చెప్పేసి ఘంటాపథంగా కూడా మీకు తెలియజేస్తున్నా. నా పేరు చిప్పగిరి మండ చూటూరు మారియా, చిప్పగిరి మండలం మండల కన్వీనర్.